మీరు ఫస్ట్లో మీరు పిల్లాడిగా ఉన్నప్పుడు మీ ఇంటర్మీడియట్ లెవెల్ ఇప్పటికీ కోడిని మేపే క్రమంలో వచ్చిన మార్పులు ఒకసారి చెప్పండి.
కా కోడి తయారీ అప్పుడు మాకేం తెలియదు సార్, మాకేమీ తెలీదు. లిటరల్గా కోడిని కట్టేస్తే ఏదో బలంగా ఉండేది అనుకునేవాళ్ళం మేము. కట్టేసి ఒడ్లు పోసేవాళ్ళం, అంతకుమించి మాకేం తెలుసు. చిన్న వయసులో ఇంటర్మీడియట్ ఫస్ట్ అప్పటికి రాగులు పెడతాం తెలుసు, కట్టేసి రాగులు పెట్టేది. అసలు అప్పుడు పల్లెటూరు అన్నాక అంత గేదెల దగ్గర పాసిపోకుండేది సార్. అక్కడ లిటరల్గా అలా తిరిగి చాలా హెల్తీగా ఉండేది, అయ్యే బాగుండేవి. కట్టేసినాక తగ్గిపోయాయి. మాకు తెలియదు అవన్నీ అప్పుడు, ఓహో ఇలా జరుగుద్దా కట్టేస్తే తగ్గిపోతుందని తిరిగే కోడిని కట్టేసేవాళ్ళం. కా అక్కడి నుంచి ఇవాళ కొంచెం ప్రొఫెషనల్ అయిపోయాం కదా సార్, ఇందులో మనం రాటు తేలిపోయి ఉన్నాం, చిన్న వయసు నుంచి ఇందులో ఉంటాం. ఇప్పుడు కోడికి ప్రతిరోజు దానికి ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, ఏ టైంలో ఎలాంటి ఫుడ్ పెట్టాలి, మొత్తం ఒక అవగాహన ఉంది సార్ కంపల్సరీ. ఇప్పటికి అప్పటికి సంబంధం లేదు అసలు.
ఓకే.
అప్పుడు మాకేం తెలియదు సార్, అసలు మాకేం తెలియదు ఆ రోజులు.
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అట్ట సహజంగా డైరీల్లో, కోళ్ల ఫారాల్లో, డైరీల్లో పర్టికులర్గా డైరీల్లో స్వేచ్ఛగా తిరుగుతున్నటువంటి పుంజులు తీసుకొచ్చి ఇప్పుడు తయారు చేసినటువంటి పుంజుల మీద పందాలు ఇచ్చిన సందర్భాలు లేవా?
అవి ఉంటాయి కానీ సార్ అది వర్కౌట్ అవ్వదు సార్ ఇవాళ. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళకి కోడిపైన అవగాహన వచ్చింది సార్, ఎంతో కొంత అవగాహన ఖచ్చితంగా ఉంది.
ఓకే.
దొడ్లు ఉన్నాయి, ఎంతో కొంత కోడి తనందే పందెం వేయడు సార్. అలా తిరిగేసేది ఎవరు డైరీ ఫామ్లో ఎవరు తిప్పుతారు సార్? కోడి మీద అంత అవగాహన లేడు, ఇంట్రెస్ట్ లేనివాడే ఊరిని క్యాజువల్గా వదిలేసి సరదాగా పందాన్ని పట్టుకెళ్తారు. ఇవాళ అలా పట్టుకొస్తే తినేస్తారు సార్. ఎంత చాలా ప్రొఫెషనల్గా ఉంటారు. కోడిని యాభై వేలకు కొని ఇరవై వేలకు పందెం వేస్తారు సార్. కోడిని యాభై వేలకు కొని ఇరవై వేలకు పందెం వేస్తారు. మరి ఎంత కాంపిటీషన్ ఉంటుంది అంటారు మరి? పైన నడుస్తుంది.
ఒక ప్రొఫెషనల్ పందెగాడిగా మీరు బ్రీడర్గా తయారైన తర్వాత ఈ పందాల్లో మీరు గమనించిన కిటుకులు ఏంటో కొంచెం మా ప్రేక్షకులకు మీరు చెప్పండి కొంచెం.
యాక్చువల్గా నేను పందిగాడిని కాదు సార్, నేను
అండ్ మా పందెగాళ్ళకి ఏం జరుగుతుంది, మీరు బ్రీడరే, చెప్పేటువంటి నాలుగు కిటుకులు చెప్పండి దీంట్లో పందాల్లో మీరు కిటుకులు,
నేను బ్రీడింగ్ అంటే ఇంట్రెస్ట్ నాకు. పందెల్లో కిటికీలు అంటే మీ మీ వెర్షన్లో పందె కిటికీలు అంటే ఏంటి సార్? మీరు అంటే ఎట్లా?
Skill points.
అసలు స్కిల్ పాయింట్ ఏం లేదు సార్. మన కోడిని పందెం వేసినప్పుడు కోడిని పందానికి దింపుతాం సార్. దింపినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కోడి ఏ స్టైల్లో పోట్లాడుద్ది, దాని దాన్ని బట్టి కత్తిని ఎంచుకోవాలి సార్, మంచి కత్తి ఎంచుకోవాలి. దాన్ని బట్టి ఇది అంటే కొన్ని రకాలు ఉంటాయి సార్. అందులో బార్ సోటి విసురుతుంది, పెద్ద కత్తి వేసినా ప్రాబ్లం లేదు. మన చిక్కటి ఇసురు దగ్గరలో విసురుతుంది, దానికి పెద్ద కత్తి వేస్తే ప్రమాదం, దాని కాలు అది కోసుకునే ప్రమాదం ఉంటుంది. అట్ the same time పందెం మధ్యలో కూడా ఈ టైంలో కోడిని ఎత్తుకోవచ్చా లేదా, ఇప్పుడు ఎత్తుకుంటే మనకు లాసా, ఈ టైంలో ఎత్తుకుంటే మనకేమైనా అడ్వాంటేజ్ ఉంటుందా, ఏమైనా కత్తి ఛాన్స్ అడిగినప్పుడు అలాగే వదిలేయాలా, ఇప్పుడు వాటర్ కొట్టాలా లేదా. ఒక్కోసారి ఏమవుతుందంటే సార్, మనకి కోడి భాషలో చెప్పాలంటే దొబ్బ అంటారు సార్, దొబ్బ మనకి లంగ్స్ అంటారు, మనకి అక్కడ దెబ్బ తగులుతుంది సార్. ఆ టైంలో దెబ్బ తగిలినప్పుడు ఇది దీని మొహం నల్లబడిపోద్ది, ఊపిరి ఆడదు సార్. ఒక టూ త్రీ మినిట్స్ ఊపిరి ఆడదు కోడికి. ఆ టైంలో మనకు కత్తి ఛాన్స్ వచ్చినప్పుడు కోడిని ఫ్రీగా వదిలేస్తాము, అందరికీ తెలుసు, మా పెద్ద పందిగళ్ళందరికీ తెలుసు. లేదు ఫ్రీగా వదలకుండా కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే తెలియని నీళ్ళు కొడుతూ ఉంటారు సార్. ఓ పక్క లోపల నుంచి ఇది ఊపిరి తీసుకోలేదు, వదలలేదు. అట్ the same time ఏమన్నా లోపల తీసుకుందామంటే ఈ నీళ్ళు కొడతా ఉంటాడు, అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఇంకా తొందరగా వదిలేసి పడుకుంటారు సార్.
పైన
అట్లా వదిలేసి ఫ్రీగా వదిలేస్తే వన్ ఆర్ టూ మినిట్స్కి కొంచెం కోడి రికవర్ అవుతుంది సార్. అలా చాలా ఉంటాయి సార్. మనం ఇప్పుడు ఎత్తుకోవచ్చా లేదా ఆపోజిట్ కోడి సిచ్యువేషన్ బట్టి కూడా ఉంటుంది సార్. దానికి పెద్ద ఎత్తు తగిలేసింది, ఇప్పుడు ఎత్తుకున్నామంటే ఆ చేతిలో కొంచెం ఎలా ఉంటుందంటే సార్, కోడి ముందు ఉన్నంతసేపు కొంచెం కసి ఉంటుంది సార్ కోడికి, అన్ని కొట్టాలి, ఆ వే దా వ్యూ దాని మీద ఉంటుంది, ఇన్ని కొట్టాలి. తీసేయంగానే ఆ దెబ్బలకి ఆ బ్లడ్ పోయిన దాని మీద కొంచెం బైర్లు గమ్మింది, ఇంకా ఎక్కువ రిలాక్స్ అయిపోతుంది కోడి, దాన్ని వదిలేస్తుంది, ఆ కోపాన్ని తగ్గించుకుంటుంది కోడి, ఆటోమేటిక్గా పక్క వెళ్ళిపోయింది, ఓకే ఇల్లేడా ఈడు పోయాడు అన్నట్టు వదిలేస్తుంది.
శక్తిని వదిలేస్తుంది.
మళ్ళీ ఆ టైంలో మనం లేపుకోవచ్చా లేదా, అట్లా చాలా ఉంటాయి సార్.
కాలు విసురు మనం ఎలా గమనించాలి, రెక్క షార్ట్ని ఎలా గమనించాలి, అది ఊరక తగిలిందా లేకపోతే మిస్ అయిందా షార్ట్,
అట్లా ఏముండదు సార్. ఇది పందెంలో కాలు మనం ప్రాక్టీస్ మన ఇంటి దగ్గరే మన కోడిని చూసుకోవాలి. పందెంలోకి వెళ్ళి ఎలా విసురుతుందని మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అంత ప్రయోగం చేయలేము సార్ అక్కడ.
అంటే అక్కడ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మన డెసిషన్స్ ఏ ఏ అంశాల్లో తీసుకోవాల్సి ఉంటుంది.
అవునవును,
సాధారణ కొన్ని అంశాలు వస్తూ ఉంటాయి, తరచూ రిపీట్ అవుతూ ఉంటాయి అవి. అవి ఆ పాయింట్స్ కూడా కొత్త వాళ్ళకి చాలామందికి తెలియదు, అవి చెప్పండి.
అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అంటే సార్ ఇప్పుడు ఒక్కొక్కసారి ఉంటుంది సార్ మనకు ఛాన్స్ వస్తుంది, డ్రా చేసుకుందామని అవతల వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఒకసారి మనం పొరపాటు పడతాం, అవతల వాళ్ళు పొరపాటు పడతారు. ఆ టైంలో మనం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇది మనకు అడ్వాంటేజ్ అయిద్దా లేదనేది చేసి తీసుకోవాలి సార్. మనం మీరు గణపురం వచ్చారు, ఒకసారి మాకు అడ్వాంటేజ్ అయింది, ఒకసారి వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది. అట్లా
అంటే ఎలాంటి సందర్భాల్లో మీరు ఇలా చేశారు
డ్రా ఎలాంటి పొజిషన్లో చేసుకోవచ్చు అంటే సార్, ఇక్కడ మన కోడి అర్థమైపోతుంది సార్. ఈ ఫీల్డ్లో నలిగిపోయిన వాడికి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
కొత్త వాళ్ళకి?
కొత్త వాళ్ళకంటే ఎలా గమనించాలంటే అంతకుముందు ఉన్న యాక్టివ్నెస్ మన కోడికి ఉందా లేదా, మన కోడి కాలు దాని మీదకి వెళ్ళగలుగుద్దా లేదా, దీనికి బ్లడ్ పోతుంది, ఇంకో ఎంతసేపు సర్వే అవ్వగలదు, ఆ ఇది సర్వే ఇంకొక రెండు మూడు నిమిషాలు నడిస్తే దీని పరిస్థితి ఏంటి, ఒకవేళ పందెం ఇంకొంచెం సేపు ప్రొలాంగ్ చేసినా ఇది దాన్ని అటాక్ చేసి కొట్టగలదా లేదా అనేది కూడా ఒక అవగాహన ఉండాలి సార్. ఇన్ కేస్ మంద కొట్టలేదు, దానికి ఏమైనా ఆప్షన్ ఉంటుందేమో వాళ్ళు అడిగినప్పుడు మంద లేదు అనుకున్నప్పుడు వదిలేయాలి సార్. లేదు మన దానికి ఆప్షన్ ఉంది, మంది వేయగలుగుతుంది. ఒక ఇంకొకసారి ఏమవుతుందంటే సార్, కాలు పోయిన తర్వాత కాలు పోతుంది, దానికి లేపుకున్న తర్వాత కాలు పోయింది ఏంటంటే రెండు మూడు ఎగిర్లు ఎగిరిన తర్వాత బాడీ మీదే బేస్ అయిపోయి ఉంటుంది, వెయిట్ అంతా మోకాళ్ళ మీదకి వచ్చి మళ్ళీ కోడి లెగలేదు సార్. మోకాళ్ళ మీద నుంచి పైకి లెగదు కోడి. దానికి ఏం చేయాలంటే కత్తి ఛాన్స్ వచ్చింది అనుకో, మధ్యలో కత్తి ఛాన్స్ వచ్చి కొంచెం దాన్ని ప్రిపేర్ చేసుకునే ఛాన్స్ వచ్చింది అనుకోండి, అప్పుడు అది లెగగలుగుతుంది. కాలు పోయిన దానికి ఆ అడ్వాంటేజ్ ఉంటుంది సార్. జోదంలో పడిపోయినప్పుడే దీన్ని అడుగుతారు, ఇది డ్రాకి. అప్పుడు ఆలోచించాలి సార్ మనం, ఇప్పుడు ఇవ్వచ్చా లేదా, ఈ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఈ ఈ బ్లడ్ పోతుంది, మనం ఇంకెక్కువసేపు మన కోడిని బరిలో ఉంచొచ్చా లేదా, మన ఆగగలదా లేదా, తర్వాత నిమిషానికి మన కొట్టగలిగిద్దా లేదా, రెక్కపోయింది లెగ్గలదా లేదా.
అది మనం అడగాల, వాళ్ళు అడిగిన దానికి ఓకే చేయాలా?
రెండు కోళ్ళు జోదంలో పడినప్పుడు అడుగుతారు సార్ వాళ్ళు, వాళ్ళది కూడా డౌట్గా ఉండి ఉంటే మన కోడి ఖచ్చితంగా కొట్టగలుగుద్ది, దానికి ఇంకా దీనికంటే ఎక్కువ మేజర్ ఇంజురీస్ ఉన్నాయి అన్నప్పుడు మనం దాన్ని తక్కువ ఓకే చెప్పాలి సార్. ఒక్క సెకండ్ లేట్ అయినా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మంద మెత్తపడిపోయి ఆడు ఓకే ఇంకా మందానికంటే అది ఇంకా లో లెవెల్లో ఉందనుకుని వాళ్ళు ఒప్పుకోని స్టేజ్ ఉంది. వాళ్ళు అడిగిన తర్వాత కూడా మనం ఒక పక్కోడు ఒప్పుకోకుండా ఉండి వాళ్ళకే పందెం పోయిన రోజులు చాలా చూసాం సార్ మేము.
మన కోడి యాక్టివ్గా ఉంది ఉంది లేకపోతే ఒక రెండు మూడు సెకండ్ల గ్యాప్ లేదా ఒక నిమిషం గ్యాప్ ఇస్తే మనది రియాక్టివ్ అయ్యి మళ్ళీ దాన్ని కొడుతుంది అనుకున్న సందర్భాల్లో ఎలా వ్యవహరించాలి? ఇది రిపీట్ అర్థమైంది నాకు వచ్చింది.
మూడు నిమిషాల్లో మన కోడి రెండు మూడు నిమిషాలు ఛాన్స్ వచ్చింది అనుకున్నప్పుడు రిలాక్స్ మోడ్, కోడి రెండు మూడు నిమిషాలు రిలాక్స్ మోడ్ అవ్వాలి అంటే మనకు అక్కడ ఏమంటే సార్, మన ఇష్టం వచ్చినట్టు మనం తీసుకుంటే కుదరదు. అక్కడ ఆయన ఉంటారు రెఫరీ, ఆయన చెప్పాలి మనకి. అప్పుడు ఏంటంటే మన లక్ మన కోడి కత్తిపోవడం అలాంటిది ఏమైనా జరిగితే విత్ రెఫరీ పర్మిషన్ మనకి ఛాన్స్ వస్తే చాలామంది ఉంటారు సార్, కోడిని మళ్ళీ అలా ఏటు పడిపోయి రెండు రెక్కలు వదిలేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ కోడిలాగా దింపి కొట్టించిన వాళ్ళు బోల్డు మంది ఉంటారు సార్. అంతా అయిపోయింది అనుకున్న తర్వాత కూడా మా ఈ ఫీల్డ్లో మాకు జరిగిన అలాంటి సంబంధం మన ఈ కోళ్ళు కూడా పుట్టినాయి.
మీకు బాగా గుర్తున్న సందర్భం అని చెప్పండి. ఎక్కడ, ఏ బరి, ఏంది, ఏది, ఎంత పందెం,
ఇలా జరిగిందా సార్? ప్రభాకర్ గారిది ఇలా చాలా జరిగినాయి, చాలా ఉన్నాయి అలాంటి.
మీకు బాగా గుర్తున్నాయి కొన్ని ఉంటాయి కదా, స్వీట్ మూమెంట్స్, స్వీట్ మెమరీస్.
ప్రభాకర్ గారి ఒక కోడిపుంజు పచ్చకాకి, అవతలది కెక్కరే, మన కుప్పాకలు వేసామండి పందెం. అది మనది చాలా మంచిది. మన టీం మొత్తం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా మన కోడి కొట్టేసి దాన్ని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. కొట్టిన తర్వాత వదిలిపెట్టారు. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అవతలది వచ్చి కొట్టేసింది మన దాన్ని.
మన కింద పడిపోయింది, పడిపోయి తూలిపోతుంది. ఓ అందరూ పోయిందని అంటే ఎవరైనా సరే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయ్యో లేదు అన్నట్టే అనుకున్నాం. అనుకున్న తర్వాత అది దాని బ్యాడ్ దీని గుడ్డు అది దగ్గరికి వచ్చేసింది దీని కొడతాకి. ఇది తూలిపోతే కింద పడితే కింద పడింది లేచి కొట్టేసింది దాన్ని, కొట్టేసింది ఆన్ స్పాట్లో అది చచ్చిపోయింది సార్. అదొకటి. తర్వాత ప్రభాకర్ గారు ఇక్కడ మాకు నిడమనూరు అని అక్కడ ఒక ఆయన తాతాబాయి గారు అని ఉంటారు, ఆయనకు ఒక కోడిపుంజుని ఈయన ఇచ్చారు సంక్రాంతి పండుగ. ఆయన అన్నయ్య అంటారు ప్రభాకర్ గారిని, అన్నయ్య కోడిపుంజు కావాలని అంటే ఈయన ఇచ్చారు కోడిపుంజుని. ఆ కోడిపుంజు రసంగా అండి, అది రసంగా అయితే దాన్ని పందెం వేశారు అక్కడే. మన కోడిపుంజుని అది కొడితే, అవతల కోడిపుంజు కొడితే అర్ధేసులు సార్. ఇది ఇలా రౌండ్, ఇప్పుడు మన సైకిల్ టైర్ లాగా ఇలా రౌండ్ తిరిగింది మన కోడిపుంజు, చాలా దూరంగా, ఒక టెన్ ఫీట్ దూరంగా.
కొడితే. ఆ!
అవతల కోడి తగిలితే దీనికి ఏసా తగిలి ఇలా తిరిగి గిర్రం తిరుగుకుంటూ వచ్చి అక్కడి నుంచి కొడితే మొత్తం ఎంటైర్ మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమంది క్రౌడ్ మొత్తం లేచి క్లాప్స్ కొట్టారు సార్. అసలు ఆ ఆ మూమెంట్ ఒకటి the best moment,
ఆ! అబ్బా! ఆ!
best moment
ఎంత బలంతో కొట్టాలా అసలు? ఆ!
అదొకటి. రీసెంట్గా కూడా ఒక పందెం వేసాం సార్, మేము వేసాం. అది మంద మంచిదే, ఊరినే కొట్టుద్ది అనుకుంటాం కదా, అవతల అన్ఎక్స్పెక్టెడ్గా మన దాన్ని కొడితే మన దానికి మక్కిపోయింది, కిందకి వెళ్ళిపోయింది.
ఆ! ఆ!
ఇది వెంటనే తేరుకుని దాన్ని అంటే కొంచెం మన నడాల మీద వేసేసింది,
ఆ!
అవతల కూడా చచ్చిపోయింది. అదొకటి. అట్లా ఉన్నాయి చాలా, ఒక పది కోడి పుంజులు ఉంటాయి సార్ అట్లా మాకు చాలా చూసి ఉంటాం. ప్రభాకర్ గారు అంటే ఆయన ఆయన వేసినన్ని ఎవరు వేసి ఉండరు సార్ ఇప్పుడు వరకు, వేయరు కూడా, నెక్స్ట్ జనరేషన్స్లో కూడా వేయరు.
ఆ! ఆ!
ఇవాళంతా కమర్షియల్ అయిపోయింది కదా, నెక్స్ట్ జనరేషన్లో కూడా వేయరండి, ఖచ్చితంగా వేయరు.
ఆ! ఆ!
ఎన్నో చూసాం.
హ్మ్.